sankranthiki vasthunnam ఖాతాలో అరుదైన రికార్డ్. త్రిబుల్ ఆర్ తర్వాత ఆ ఘనత ఈ మూవీదే. సంక్రాంతి కానుకగా జనవరి 14న విడుదలైన sankranthiki vasthunnam చిత్రం కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. ఇప్పటివరకు 160 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టిన ఈ సినిమా విడుదలైన వారం రోజులు కావచ్చినా థియేటర్ల వద్ద హౌస్ఫుల్ బోర్డులతో దూసుకుపోతుంది. తాజాగా ఐదో రోజు ఈ చిత్రం 12.75 కోట్లు వసూళ్లు రాబట్టింది. ఆంధ్ర, సీడెడ్ నైజాం ప్రాంతంలో ఐదో రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన తెలుగు చిత్రాల జాబితాలో రెండో స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో మొదటి స్థానంలో త్రిబుల్ ఆర్ 13.63 కోట్లు ఉండగా, sankranthiki vasthunnam తర్వాత అలవైకుంఠపురంలో 11.43 కోట్లు, బాహుబలి 2 11.35 కోట్లు, కల్కి 2898 AD 10.86 కోట్లు ఉన్నాయి. ఓవర్సీస్లో కూడా ఈ చిత్రం భారీ వసూళ్లు సాధించింది. వెంకటేష్ కెరీర్లో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన చిత్రంగా నిలిచింది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా ఓవర్సీస్లో $2 మిలియన్ మార్కు దాటింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ప్రముఖ నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ నిర్మించిన ఈ చిత్రానికి భీమ్స్ సంగీతం అందించగా అందులోని పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. వెంకటేష్ సరసన ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించారు.